Hello all, good morning. ఈ వీడియోలో నేను మీకు ట్యూలిప్స్ పిక్కింగ్ ఎలాగా, ట్యూలిప్స్ చూపిస్తాను, డిఫరెంట్ కలర్ ఆఫ్ ట్యూలిప్స్. ఇక్కడ how to pick a tulip అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఈ బాస్కెట్స్ చూసారు కదా, ఈ బాస్కెట్స్ తీసుకుని ఈ బాస్కెట్స్లో మనం ట్యూలిప్స్ని ప్లక్ చేసుకుని పెట్టుకోవచ్చు. లైక్ ఇక్కడ కలర్ఫుల్ ట్యూలిప్స్ ఉంటాయి. ఈ వైలెట్ షేడ్లోనే లైక్ పర్పుల్, వైలెట్, లావెండర్ అలా డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి అన్నమాట. ఎల్లో కలర్ వచ్చేసి వైటిష్ ఎల్లో మిక్స్డ్ పెట్టారు. లైక్ వైట్ ఎల్లో, ఇది ప్యూర్ డార్క్ ఎల్లో కాదు, లైక్ లైట్ లైట్ ఎల్లో అనమాట. ఒక రో మొత్తం డిఫరెంట్ కలర్ కలర్ బల్బ్స్ని ప్లేస్ చేస్తారు. ఇది స్ప్రింగ్ వచ్చిన తర్వాత ఎక్కువ స్ప్రింగ్ సీజన్లో మాకు ఇక్కడ ట్యూలిప్స్ అనేవి బ్లూమ్ అవుతాయి అన్నమాట. మిక్స్డ్ కలర్స్ పెట్టారు ఇక్కడ చూసారా, పర్పుల్ షేడ్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేడ్స్ పెట్టారు. మధ్య మధ్యలో లైట్ ఎల్లో కూడా పెట్టారు. లైక్ ఒక పెద్ద ప్లేస్లో రోస్ కింద చేసి ఆ రోస్లో డిఫరెంట్ కలర్స్ ఆఫ్ బల్బ్స్ని ప్లేస్ చేసేస్తారు. అండ్ స్ప్రింగ్ రాగానే మనకి ట్యూలిప్స్కి ఎంట్రన్స్ ఎంటర్ అవ్వచ్చు అనమాట. లైక్ వాళ్ళు price per head price $7, $8 ఉంటుంది. లైక్ ఒక్క బల్బ్, అదే ఒక్క ట్యూలిప్ పిక్ చేసుకునేది $3 ఉంటుంది. ఈ రెడ్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఇవి రేకలు ఊడిపోతున్నాయి. అలా ఇదొక లైక్ మార్చ్ స్టార్టింగ్ అయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు అలా ఉంటుంది, వన్ మంత్ వరకు ఉంటాయి. ఇది జస్ట్ బీ క్యాప్చర్ చేశాను. ఇది కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్యూలిప్, చాలా ముద్దగా ఉంది, లైక్ రోజ్ లాగా అనిపించింది అనమాట, ట్యూలిప్ రోజ్ లాగా. పింక్ షేడ్ చూసారు కదా. ఇది ఆరెంజ్ ఇంకా బ్లూమ్ అవ్వలేదు, రేక ఆరెంజ్ రేక ట్యూలిప్ లాగా ఉందన్నమాట. ఇది ప్యూర్ వైట్ ట్యూలిప్. మధ్య మధ్యలో చూసారు కదా ఇంకా బ్లూమ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి రెడ్డిష్లో ఒక రెడ్ కలర్. ఇలా ఉంటుంది వ్యూ అంతా కూడా. రో రోలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇది ఎల్లోయిష్ ఆరెంజ్, లైక్ ఇది ఆరెంజే బట్ ఎల్లో కూడా మిక్స్ అయి ఉందన్నమాట. ఇక్కడ పింకిష్ వైట్ ఇంకా బ్లూమ్ అవుతున్నాయి. మొగ్గలు ఉన్నాయి చూసారు కదా, మొగ్గలు అవి ఇంకా విడవాలి. ఇది వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ రెడ్ కలర్.
రో రో రోకి మధ్యలో నడవడానికి స్పేస్ ఉంటుంది. ఈ ఫ్లవర్ కూడా డిఫరెంట్గా ఉంది, లైక్ ముద్దలాగా చూసారు కదా. ఇది ఆరెంజ్ లాగా వచ్చింది, అది ఇంకా బ్లూమ్ అవుతుంది. ఇది రెడ్డిష్ ఆరెంజ్. లైక్ మనకు కావాలంటే పిక్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. బ్లాక్ హీరో అని చెప్పేసి బడ్స్ వచ్చినాయి. ఇది ఒక్కటే కొంచెం విడిచింది. ఇది కూడా బాగుంది. లైక్ ఇది ఎల్లో, లైక్ ఫుల్ ఎల్లో. ఈ రో అంతా కూడా ఫుల్ ఎల్లో. లైక్ కోసుకోవాలి మనం కంపల్సరీ అనేది ఏమి ఉండదు, జస్ట్ మనం చూసి కూడా వచ్చేయచ్చు. ఇది ఒక white shade, like white pink, dark pink shade లాగా వచ్చింది. ఇది ప్యారెట్ ట్యూలిప్ అంట, లైక్ ప్యారెట్ ట్యూలిప్ అన్నారు. ఇది కూడా ఇంకా పూర్తిగా విడవలేదు. ఇది కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. చూసారు కదా డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ట్యూలిప్స్ని. లైక్ మీకు ఏ కలర్ నచ్చిందో కొంచెం కామెంట్ చేయండి. And also please subscribe to my channel. Thank you for watching my video. Thank you for watching. చూసారు కదా ట్యూలిప్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.